ప్రభా, ఏ కట్లతో కట్టబడ్డారో ప్రభా, ఆ కట్లు తెంపబడే భాగ్యాన్ని మీరు దయచేయండి అయ్యా. శ్రమలనే కట్ల చేత బంధించబడ్డారేమో ప్రభా, శ్రమ నైనా అయ్యా కుటుంబంలో సమాధానం లేక కట్లతో కట్టబడి ఉన్నారేమో ప్రభా, అటు కట్లను మీరు తెంచండి అయ్యా. బలహీనులను బాగు చేయవాడు నీవేనయ్యా, స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నా ప్రభా. ఎందరు ఏ స్థితిలో ఏ బలహీనతలో ఉన్నారో ప్రభా, అటు వారందరూ కూడా మీరు బాగు చేయండి అయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు. నిన్ను స్తుతించే భాగ్యమును మాకు ఇచ్చావయ్యా. ఇంకా అనేకులు కూడా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి. అనేకులు కూడా నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని మీరు దయచేయండి. అనేకులు కూడా నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మీరు దయచేయండి. నీ కృపను తోడుగా ఉంచమని అడుగుతున్నా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అలాగే నేను నిలబడి ఉండండి, ప్రార్థన చేద్దాం. వాక్య నిమిత్తం సహోదరులు, మన మధ్య ఉన్న సహోదరులు ప్రార్థన చేస్తారు. ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు స్తోత్రములు ప్రభా.
స్తోత్రాలు ప్రభా.
గడిచిన కాలమంతా ప్రభా మీ కృపారెక్కలండి ప్రభా, మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన విధానమును బట్టి మీకు స్తోత్రం వేస్తాయా. మరి ముఖ్యంగా ఈ రోజును బట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగోండి ప్రభా, ఆత్కూరు గ్రామంలో ప్రభా క్రొత్తగా నిర్మించిన ఈ కాలనీలో ప్రభా నాయన మా దైవ సేవకులు ప్రభా పరిచర్య ప్రారంభించారు కనుక ప్రభా, ఆ పరిచర్యలో ఇప్పటి వరకు మీరు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రం లేస్తాయా. మరి ముఖ్యంగా ప్రభా ఇంకా అనేకుల్ని తోడుకొని తీసుకురండి ప్రభా. మీ వాక్యానుసారంగా ప్రతి ఒక్కరు నడిచి భాగ్యం దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి ఎంత శబ్దం ద్వారా ఎంత మంది అయితే వింటున్నారు కనుక ప్రభా, వారి అందరి హృదయాలు మీరు మార్చండి ప్రభా. మార్చి అనేకుల్ని తోడుకొని తీసుకురండి ప్రభా. మీకు స్తోత్రం లేస్తాయా. నాయన ఒక్కరు ఒంటరి అయిన వారిని 1000 మందిగా చేస్తారన్నావు ప్రభా. అలాగే నాయన మా పరిచర్యలు అభివృద్ధి పరచండి ప్రభా. మీకు స్తోత్రం లేస్తాయా. మా ప్రయాస వ్యర్థము కాకూడదు ప్రభా. మీ నామాన్ని బట్టి అవమానం పొందకుండా ప్రభా, ఆయన ఘనత పొందేవారిలాగా ప్రభా, నాయన మా సంఘానికి మా పరిచర్యలకు మీరు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
అవునయ్యా,
ఇప్పటి వరకు పాటల్లో తోడుకున్న విధానం బట్టి మీకు స్తోత్రం లేస్తాయా.
అవునయ్యా. స్తోత్రాలు ప్రభా,
వాయిద్యాల్లో తోడుకున్న విధానం బట్టి మీకు స్తోత్రం లేస్తాయా.
స్తోత్రాలు,
ఆయన ఆత్మారాధనలో కూడా ప్రభా మీరు తోడుకున్న విధానం బట్టి మీకు స్తోత్రం లేస్తాయా.
స్తోత్రాలు ప్రభా.
మరి ముఖ్యంగా ప్రభా మీ దైవ సేవకులు ప్రభా మీ పక్షమై నిలబడుతుండగా ప్రభా వారి నోరికి బోరగా మీరే ఉండండి ప్రభా.
అవునయ్యా,
నిలబడేది నీవైనా మాట్లాడేది నేనన్నారు కనుక ప్రభా మీరు ఆయనతో మాట్లాడి మా అందరితో ముచ్చరించడం ప్రభా మీకు స్తోత్రం వేస్తాయా.
అవును ప్రభా.
బహు బలముగా వాడుకోండి నాయన.
స్తోత్రాలు.
వాక్యం ప్రతి ఒక్కరికి వినగలిగే చెవి, గ్రహించే హృదయం దయచేయండి ప్రభా.
అవును,
ఈ యంత్ర శబ్దం ద్వారా కూడా ప్రభా వినుచున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభా నమ్మి మారు మనసు పొందే భాగ్యము దయచేయండి ప్రభా.
దయచేయమని,
మీకు స్తోత్రములు స్తోత్రములు వేస్తాయా.
దయచేయండి నాయన.
మరి ముఖ్యంగా ప్రభు దైవ సేవకులు బహుబలంగా వాడుకోండి. అనారోగ్యం నుంచి విడుదల కలిగించిన విధానం కూడా మీకు స్తోత్రం వేస్తాయా.
స్తోత్రం,
మరి ముఖ్యంగా ప్రభు ఇంకా బహుబలంగా వాడుకోవడానికి మీరే సహాయం దయచేయమని, మా ప్రార్థనలు ఆలకించమని, సర్వ మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ పుణ్యనామమును బట్టి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
దయచేయండి. ఆమేన్. సమూయేలు గారు.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజా యేసయ్య, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని ప్రభువా లెక్కలేని స్తుతులు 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 ప్రభువా, స్తోత్రం. ఇదిగో నేను ఆత్కూరు గ్రామంలో ప్రభువా మొదటి ఆదివారం ప్రభువా క్రమాన్ని పాటిస్తూ ఉన్నాగా ప్రభువా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు. ఈ గృహం మీద ప్రభువా మీ కను దృష్టి ఉంచండి ప్రభువా. ప్రభువా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. దాసుడు నిలబడుతుండగా ప్రభువా కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి ప్రభువా.
అవునయ్యా,
ప్రభువా దాసుడు కావాల్సిన మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారం సమృద్ధి దయచేయండి ప్రభువా.
దయచేయి,
ప్రభువా దాసుడు తోడుగా ఉండండి ప్రభు. దాసుడు ఇతర ఇతరం ప్రభు హృదయం నాటబడి స్థిరమైన బండ మీద గృహంలో ఉండేది సహాయం చేయమని, సర్వ మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య శక్తివంతమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.
దయచేయి. ఆమేన్. చేయండి.
స్తోత్రం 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 తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రాలు ప్రభా.
అది ఆన్ చేయి, ఆన్ చేయమ్మా,
మేమైతే నాయన ఇక్కడ కూడిన వారు మనుషులమే కానీ మా మధ్య నీవు ఉన్నావని తండ్రి నమ్ముచున్నాం ప్రభా.
ఆన్ చేయ. దగ్గర పెట్టు.
సర్వాధికారి నీకే స్తోత్రం. ఇదిగో నాయన ఎన్నో నాయన పరిచర్యలు జరుగుతున్నప్పటికీ కూడా నాయన నీ చిత్తం ఏమై ఉన్నదో దేవా నాయన నీ బిడ్డతో ప్రేరేపించి మా మధ్యలోనికి నువ్వు తీసుకొచ్చావంటే నీ కార్యాలు చేయటానికే కదా దేవా నాయన నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రాలు ప్రభా,
అయ్యా ఎంతో మంది ప్రభా నీ మాటలు వింటున్నప్పటికీ కూడా హేళనగా నాయన తీసుకుంటున్నారు, చులకనగా తీసుకుంటున్నారు.
అవును,
కానీ ఇట్టి పరిస్థితిలో కూడా నీ కార్యాలు చేయటానికి ఇష్టపడి నాయన దైవజనులు నడిపించినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా.
అవును ప్రభు. స్తోత్రాలు నాయనా,
ఇక్కడ ఈ స్థలమునిచ్చి స్థిరపరిచి మా మధ్యలోనికి తీసుకొచ్చి నిలబడుతున్నందుకు నీకే స్తుతులు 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 ప్రభువా.
స్తోత్రాలు ప్రభువా.
ఇదిగో నాయన కొద్ది మందిమే కూడుకున్నాం కానీ ప్రభువా అనేక మంది ఆత్మలతో మీరు నాయన మాట్లాడి నడిపించండి.
అవునయ్యా,
నూతన ఆత్మలు రక్షణ పొందినట్లుగా తండ్రి ఈ పరిచర్ని దీవించమని నీ పాదాలు పట్టుకుని అడుగుచున్నాం ప్రభువా.
అవును, అవును ప్రభువా,
ఇదిగో నాయన మేమైతే ఒంటరిగానే నీ సన్నిధికి వెళుతున్నాం. మా యజమానులు రావటం లేదు నాయన.
అవునయ్యా, అవును ప్రభు,
మా కుటుంబాలు నీకు సాక్షిగా కనబడటం లేదంటే అది మా లోపాలైతే సరిచేసి నాయన మా యజమానులు కూడా నడిపించమని బ్రతిమలాడుకుంటున్నాం ప్రభా.
అవును ప్రభు.
అనేక కుటుంబాలు నాయన నీ సన్నిధికి నడిపించమని, ఇదిగో దేవా నాయన ఈ సేవలో మీరు ఉండమని, నీ పరిచర్లో నాయన దీవించి ఆశీర్వదించమని మా దైవజనుని చేతికి అప్పగించుకుంటూ నాయన మీరు మాతో మాట్లాడమని, సమయమందు మా మధ్య మీరు ఉండమని తండ్రి నీ పాదాలు పట్టుకుంటూ నా కొద్ది ప్రార్థన నాయన నీరు కట్టి ఫలితాన్ని దయచేయమని నా ప్రభువైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. అందరు కూర్చుందాం.